చాలా వీడియోల్లో పెట్టింది ఒకటే అండి, అందరినీ ఒప్పించాలని కానీ అందరినీ మెప్పించాలని కానీ ప్రయత్నం చేయొద్దండి. మొహమాటాలు పోయిన ఎస్ అని చెప్పొద్దండి. నో అని చెప్పడం అనేది ఒక సైన్స్, ఒక ఆర్ట్. మొహమాటం అనేది చాలా భయంకరమైన భూతం, అన్అసర్టివ్నెస్ అంటారు. అసర్టివ్గా ఉండాలి, అసర్టివ్గా ఉండాలి. వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో, నీకెందుకు సార్ అనుకుంటా అనుకుంటారు. నువ్వు మంచివాడు అని అనిపించుకోవడం కోసం నిన్ను నువ్వు పూర్తిగా తగ్గించి బిహేవ్ చేస్తున్నావు. అందరి దగ్గర మంచివాడు అనిపించుకోవాలనుకుంటున్నావు అంటే నువ్వు మొహమాటస్తుడివి. నువ్వు బతకడం ఆపేసి సమాజం అప్రూవల్ కోసం, సమాజం ఏమనుకుంటుందో దాని యొక్క ఫలితం కోసం వాళ్ళందరూ మెప్పించి నువ్వు మంచోడు అనిపించుకోవడం కోసం ప్రయత్నిస్తున్నావు అంటే నువ్వు బ్రతకడం లేదు, చనిపోతున్నావు, డయ్యింగ్. వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో ఆలోచించే లోపల వాళ్ళకు అనుగుణంగా నువ్వు పనిచేస్తావు, వాళ్ళు మెప్పించడం కోసం పనిచేస్తావు, వాళ్ళు నిన్ను మంచోడు అనుకోవడం కోసం పనిచేస్తున్నావు నువ్వు అంతే. నీ అభిప్రాయాలు చెప్పినప్పుడు ఎదురు వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. నీ అభిప్రాయాలు చెప్పు అంతే. నీ అభిప్రాయాలు ఏకీపించకపోతే నువ్వు సరిగ్గా ఫీల్ అవ్వకుండా ఉండవలసిన అవసరం లేదు. అది వాళ్ళందరి కోసం నీ అభిప్రాయాలు మార్చుకోవాల్సిన అవసరం లేదు. ఎంతో మంది నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయాలని ట్రై చేస్తారు. నీకంటూ ఒక ఆలోచన విధానం ఉండాలి, ఆలోచన విధానాన్ని బలంగా చెప్పగలగాలి. వాళ్ళు నిన్ను మంచోళ్ళు అనాలని నీ అభిప్రాయాలు మార్చుకుంటున్నావు, నీ నడవడికను మార్చుకుంటున్నావు, నీ వ్యవహారాన్ని మార్చుకుంటున్నావు, నీ రూపును మార్చుకుంటున్నావు, నువ్వు వేసుకున్న డ్రెస్ను మార్చుకుంటున్నావు, నీ బిహేవియర్ని మార్చుకుంటున్నావు. ఈ అబ్బాయి చాలా మంచోడు, అది అసాధ్యం. ప్రపంచంలో అందరూ నేను మంచోడు అనిపించుకోవడం అనే ప్రయత్నంలో నీకు నువ్వు తెలియకుండా సరెండర్ అయిపోతున్నావు. అన్అసర్టివ్నెస్, మొహమాటస్తుడివి, సిగ్గున్నవాడివి, బిడి ఉన్నవాడివి, నీకు లజ్జ ఉంది. నీకు నువ్వు నువ్వు ఎలా ఉండాలో అలాగా be yourself, be with you అలా మానేసి ఎదురోళ్ళు ఎలా ఉండాలనుకుంటున్నారు, ఎదురోళ్ళకి అనుకూలంగా, ఎదురోళ్ళకి నచ్చినట్టుగా, ఎదురోళ్ళు మంచోళ్ళు అనిపించుకోవాలి అంటున్నావు అంటే నీ వ్యక్తిత్వ లోపం అది. అన్అసర్టివ్ పర్సనాలిటీ అంటారు దాన్ని. ఖచ్చితంగా ఉండలేకపోతున్నావు, దృఢంగా ఉండలేకపోతున్నావు, నీ భావాలను సరిగ్గా చెప్పలేకపోతున్నావు. నువ్వు చెప్పినప్పుడు నాలుగు రోజులు నీకు దూరం అవుతారు అంతే. బలంగా స్ట్రాంగ్గా నీ ఒపీనియన్లు ఎదురోళ్ళు బాధపడంగా చెప్పినప్పుడు వాళ్ళు ముందు నిన్ను అపార్థం చేసుకోవచ్చు. కొన్నాళ్లే అది, కొన్నాళ్లే. తర్వాత నీ పద్ధతి వాళ్ళకి అర్థమైపోతుంది, మళ్ళా తిరిగి నీ స్నేహం కోసం వాళ్ళే వస్తారు.
ఫర్ ఎగ్జాంపుల్, గత ముప్పై ఏళ్ళ పైనుంచి నేను ఏ పెళ్ళిళ్ళకి వెళ్ళలేదండి. నేను అందరికీ చెప్తాను, నేను పెళ్ళిళ్ళకి రాను, ఫంక్షన్స్ రాను, గృహప్రవేశం రాను, బారసాలకు రాను, పుట్టినరోజులు రాను, మ్యారేజ్లు రాను, దేనికి రాను, పిలవద్దు అంటాను. మొదట్లో పిలిచేవారు, రాలేదే రాలేదండి. మా ఇంట్లో నన్ను చిన్నోడు అంటారు, అందరికంటే చిన్న నేను. చిన్నోడు రాలేదు చిన్న నేనంటే చాలా ప్రేమతోటే పిలిచారు. నాకు అర్థమవుతుంది, ఈస్ట్ వెస్ట్ గోదావరిలో నేనంటే ప్రేమతో ఉండే కుటుంబాలు చాలా ఉన్నాయి. నేను ఒకరికి వెళ్తే ఇంకొకరికి వెళ్ళకపోతే బాగుంటుందని ఎప్పటి నుంచో నేను మానేశాను. మొదట రాలేదని ఫీల్ అయ్యారు, నెమ్మది నెమ్మదిగా వాళ్ళు అలవాటు పడ్డాడు, చిన్నోడు రాడు, అంతే ఫినిష్. నా ప్రేమ వాళ్ళకి మధ్య ఏం సంబంధం ఏం తగ్గలేదు. నేనంటే చాలా అభిమానిస్తాను నా బంధువుల్లో, చుట్టాల్లో, ఫ్రెండ్స్లో, మరొకటిలో. రాజమండ్రి, ఈస్ట్ గోదావరి, ఇప్పుడు నేను ఆ జిల్లాలు వదిలేసి నేను ముప్పై ఏళ్ళు దాటినా ఇప్పటికీ నా నా పట్ల ప్రేమ ఏం తగ్గలేదండి. అది నేను ఆ జిల్లాలు వదిలేసి ముప్పై ముప్పై ఐదు ఏళ్ళ నుంచి నేను ఆ రెండు జిల్లాల్లో నేను ఉండడం లేదు. ఈస్ట్ వెస్ట్లో, వైజాగ్, హైదరాబాద్, లేదంటే వేరే బెంగళూరు, బొంబాయిలు అటువంటి చోట్ల ఉంటున్నాను. కానీ ఇక్కడైనా సరే ఎక్కడున్నా సరే నువ్వు ఎలా ఉండాలో అలా ఉండవు. నీకు మ్యారేజ్కి ఇష్టమా, వస్తానని చెప్పే వెళ్ళు, వస్తానని చెప్పి మానేయకూడదండి. వాళ్ళు పిలిచారు, నీకు వెళ్ళడం ఇష్టం లేదు, నేను రానని నువ్వు స్మూత్గా చెప్తే అది ఓకే. తప్పనిసరిగా వస్తానండి అంటే వాళ్ళ అప్రూవల్ కోసం, వాళ్ళ ఆనందం కోసం అన్నాం. మనం వెళ్ళావా? వెళ్ళలేదు. అలాగే నీకు వెళ్ళడం ఇష్టం లేదు, వస్తానని చెప్పావు, వెళ్ళావు, నీకు దగ్గర డబ్బులు, ప్రజెంటేషన్స్, గిఫ్ట్లు చాలా ఇవ్వాలి. అందుచేత ఎదురోళ్ళు మంచోళ్ళు అనిపించకుండా అప్పు చేసి అప్పు ఇవ్వద్దండి. ఎదురోళ్ళు నేను మంచోళ్ళు అనిపించడం కోసం అప్పు చేసి గిఫ్ట్లు కొని పెళ్ళిళ్ళకి ఇవ్వక్కర్లేదండి. నువ్వు ఊరికనే పెళ్ళికి రమ్మన్నారు, పెళ్ళికి వెళ్ళి వచ్చేయడమే. గిఫ్ట్ పట్టుకు స్తోమత, గిఫ్ట్ ఇవ్వాలన్న కోరిక నీకుంటే అది నీ పర్సనల్ మ్యాటర్. అది గిఫ్ట్ ఇవ్వాలని లేకపోయినా, గిఫ్ట్ కొనడానికి డబ్బులు లేకపోయినా నేను పెళ్ళికి పిలిచారు, గిఫ్ట్ తెమ్మని నేనేం అనలేదు వాళ్ళు. నువ్వు చెడ్డాడో మంచోడో డెసిషన్ తీసుకోవడానికి, జడ్జిమెంట్ చేయడానికి వాళ్ళు ఎవరు అసలు? నువ్వు అన్నీ ఆలోచించమండి. పెళ్ళి పిలిచారా, వెళ్ళాలనుకుంటా వెళ్ళు, ఉట్టి చేతులతో వెళ్ళు, లేదంటే చిన్న బొక్క పెట్టుకెళ్ళు, లేదనుకుంటే మీ ఆవిడని తీసుకెళ్ళి పరిచయం చేయి, that's all, అంతే. నువ్వు మంచోడు అనిపించడం కోసం ఒక అమ్మాయి దగ్గర అబద్ధాలు ఆడుతున్నావు. నువ్వు మంచోడు అనిపించడం కోసం మీ అత్తమామల దగ్గర, మీ ఆవిడ దగ్గర, మీ పిల్లల దగ్గర, మీ కుటుంబంలో అబద్ధాలు ఆడుతున్నావు. నీకు నా నువ్వులా ఉండు, కొండ బద్దలు కొట్టినట్టు చెప్పకపోయినా స్మూత్గా హ్యాండిల్ చేస్తే నాది పద్ధతి, వాళ్ళు అర్థం చేసుకుంటారు. అంటే ప్రతి ఒక్కడు రాముడు మంచి బాలుడు, రాముడు మంచి బాలుడు, రాముడు మంచి బాలుడు అనడం కోసం నిన్ను నువ్వు సరెండర్ చేసేసుకుని అనసక్తిగా మారిపోయి, మామాటస్తుగా మారిపోయి, సిగ్గరగా మారిపోయి, బిడియంగా మారిపోయి ఉంటావా? అదే పెళ్ళం అడిగితే మాత్రం ఏం చేయ, ఊళ్ళో వాళ్ళందరూ అడుగుతూ అన్ని పనులు చేసి పెడతా. పెళ్ళం దగ్గర మాత్రం మంచోడు అక్కర్లేదు, అదంతే. బయట వాళ్ళు మాత్రం ఏమడిగినా చేసేస్తావు, అక్కడ మంచోడు అనిపించుకోవాలి. రామయ్యవి రామయ్యవి బయట రామయ్యవి. ఇంట్లోకి వచ్చేటప్పటికి నీకు ఎన్ని తాలేదు చాలే పెళ్ళం తిడతావు. మంచి వాళ్ళు అందరు అప్రూవల్ అక్కర్లేదండి. నీ అభిప్రాయాలకు ప్రతి ఒక్కరికి హండ్రెడ్ పర్సెంట్ ఒప్పుకోక్కర్లేదండి. అందరూ గ్రీన్ సిగ్నల్ ఇవ్వక్కర్లేదు. నీలా నువ్వు ఉండు, that's all, అంతే. ముందులే మంచి కాలం ముందు ముందుగా మీ డాక్టర్ KRANTIKAR. నమస్తే.